వెల్ గైస్, పోతున్నాం, ఒక అట్రాక్టివ్ గర్ల్ కనిపించింది సడన్ గా. ఒక యాక్ట్రెస్ కావచ్చు, లేకపోతే సమ్ ఎవరైనా కావచ్చు, అందమైన అమ్మాయి కనిపించింది మన దారిలో, రైట్? అప్పుడు ఏంటి, సింపుల్ గా the girl is charming. The girl is charming అంటే చార్మింగ్ కాదు, చార్మింగ్. చార్మింగ్ అంటే అట్రాక్టివ్ అండ్ ప్లెజెంట్, చాలా బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది అని అర్థం. The girl is charming. ఇది సింపుల్ ఎక్స్ప్రెషనే కదా. మరి స్ట్రాంగ్ ఎమోషన్ ఏది? ఎమోషన్ స్ట్రాంగ్ గా కావాలి. దానికోసం ఏంటి, వావ్ యాడ్ చేస్తాం. ఎట్లాగో బిగినింగ్ లో వావ్ యాడ్ చేయండి. వావ్ అని యాడ్ చేసిన తర్వాత what a charming girl she is, what a charming girl she is అంటే ఎంత అందంగా ఉందో కదా, ఎంత అట్రాక్టివ్ గా ఉందో కదా అమ్మాయి అని అర్థం. Well, how charming she is, same. Wow, what a charming girl she is అంటే అమ్మాయి ఎంత అందంగా ఉందో కదా అని స్ట్రాంగ్ గా చెప్పడం. అలాగే how charming she is, same, అమ్మాయి ఎంత అందంగా ఉందో కదా అని చెప్పడం, రైట్? సో ఎప్పుడైనా స్ట్రాంగ్ ఎక్స్ప్రెషన్స్ ని ఎక్స్ప్రెస్ చేయండి, right? Especially in front of somebody who you like. Anyway guys, let's go to the next one. Garden. అక్కడ ఒక గార్డెన్ కనిపించింది. The garden is beautiful, అందంగా ఉంది garden. But this emotion is not enough to describe it perfectly కదా. పర్ఫెక్ట్ గా డిస్క్రైబ్ చేయడానికి ఆ ఎమోషన్ సరిపోవట్లే. The garden is beautiful, it's a simple thing and common expression, right? అప్పుడు ఏంటి మరి, ఎంత అందంగా ఉందో కదా గార్డెన్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా అని చెప్పాలి. అప్పుడు ఏంటి, wow, what a beautiful garden it is, what a beautiful garden it is, ఎంత అందంగా ఉందో కదా గార్డెన్, రైట్? Strong emotion. అదే సెంటెన్స్ ని ఇంకా ఎలా చెప్పొచ్చు? How beautiful the garden is, wow, how beautiful the garden is, right? ఇట్లా స్ట్రాంగ్ గా ఎక్స్ప్రెస్ చేయండి. ఓకే గైస్, నెక్స్ట్ వన్, ఒక హారర్, ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా చాలా భయంకరమైన మూవీ చూసినాం అనుకోండి, whatever. Okay, the movie is terrific అంటే భయంకరంగా ఉంది మూవీ. కానీ this emotion is not really enough to describe, సరిపోదు. అప్పుడు ఏంటి, the intensity సరిపోవట్లే, ఎమోషన్ సరిపోవట్లే. అప్పుడు ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలి? What a terrific movie it is, man, I was really scared, నేను భయపడ్డాను ఘోరంగా. What a terrific movie it is, ఎంత భయంకరంగా ఉందో movie. Yeah, strong emotion. The same emotion can be expressed in another way, in another sentence. ఏంటది? How terrific the movie is, wow, how terrific the movie is. Same.
Movie చాలా భయంకరంగా ఉంది. Wow, what a terrific movie it is, man. I was really scared. నేను నిజంగా భయపడ్డాను. ఇట్లా చెప్తాం. Okay, wow, how terrific, how terrific the trailer is. Trailer ఎంత భయంకరంగా ఉందో. How terrific the scene is. ఆ సీన్ ఎంత భయంకరంగా ఉందో. ఇట్లా చెప్పొచ్చు. Okay, many things and many examples. You are a fool. మన ఫ్రెండ్స్ని తిడుతుంటాం, నువ్వొక ఫూల్వి అని చెప్తుంటాం. సరిపోవట్లే ఇంకా. ఆడు ఎంత ఫూలో చెప్పడానికి ఈ ఎమోషన్ సరిపోవట్లే, ఇంకా స్ట్రాంగ్ ఎమోషన్ కావాలి, చాలా స్ట్రాంగ్. ఏంటది? What a fool you are, man. What a fool you are. నువ్వెంత ఫూల్వి అని చెప్పడం. The same thing can be said in an another way. ఏంటది? How fool you are to do that stupid mistake. What a fool you are. నువ్వెంత ఎదవి. How fool you are. నువ్వెంత ఎదవి అని చెప్పడం. Okay, so try to use this expression especially with your friends. Anyway, yeah, it is, oh wow, wow, tears like are coming out of our eyes because the biryani is so spicy. చాలా కారం ఉంది, కళ్ళకి నీళ్లు దుంకుతున్నాయి, రైట్? అప్పుడు చెప్పాలి the biryani is spicy. చాలా కారంగా ఉంది. The biryani is spicy. But అది ఎంత స్పైసీగా ఉందో చెప్పడానికి ఈ ఎమోషన్ సరిపోవట్లే, ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ ఎమోషన్ కావాలి, అంత స్పైసీగా ఉంది. అప్పుడు ఏంటి? What a spicy biryani it is. What a spicy biryani it is. ఎంత స్పైసీగా ఉందో బిర్యానీ అని చెప్పడం. అఫ్ కోర్స్ ఇది కొంచెం నెగిటివ్ టోన్లోనే చెప్పొచ్చు. Anyway, what a spicy the biryani is అంటే ఎంత స్పైసీగా ఉందో అని చెప్పడం. The same thing can be said in a different way. ఏంటది? How spicy the biryani is. What a spicy the biryani is అని చెప్పొచ్చు. How spicy the biryani is అని చెప్పొచ్చు. Both of them are almost same. The last example, the idea is great. One of your friends has given some idea about something, like we got to do something, we got to plan something, whatever it is. The idea is great చెప్పిండ్రు, కానీ the intensity is not good enough. సరిపోవట్లే, intensity సరిపోవట్లే. ఆ ఐడియా గ్రేట్గా ఉంది కానీ ఇంకా గ్రేట్గా చెప్పాలి దాన్ని. ఇంకా గ్రేట్గా చెప్పాలంటే ఏంటి? Wow, what a great idea it is, right? Wow, what a great idea it is. లేదా how great the idea is.
How great the idea is. Wow, what a great the idea is. లేకపోతే what a great idea it is. What a great idea it is. ఈ ఐడియా ఎంత గ్రేట్గా ఉందో కదా. How great the idea is. Yes, both of them. You can remember even one of them if you want to make comfortable yourself, right? That which is very important while speaking English especially. Okay guys, this is what for today. Now you can tell me one thing. Wow, what a class it is. లేకపోతే wow, what a great class it is. లేకపోతే how great the class is. చెప్తారా? చెప్పడానికి ట్రై చేయండి. And don't forget to practice. That is the only thing that will help you speak English very fluently, guys. See you in the next class. Keep practicing. Don't forget to share and subscribe. Bye for now.